కుంభమేళ జనసంద్రం, కుంభమేళా జనసాంద్రం. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళకు జనం పోటెత్తుతున్నారు. మేళా ముగింపునకు చేరుకునే కొద్దీ రద్దీ పెరుగుతున్నది. ఈ నెల 26న కుంభమేళా ముగియనున్నది. కేవలం 8 రోజులే మిగిలి ఉందని, కుంభమేళను పొడిగించబోమని ప్రయాగ్రాజ్ కలెక్టర్ వెల్లడించారు. మరొక వైపు ప్రయాగ్రాజ్కు ట్రైన్లు కిక్కిరిసి ప్రయాణిస్తున్నాయి. ఇటీవల ఢిల్లీ రైల్వే స్టేషన్లో తొక్కిసలాట నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. జన మూమెంట్ను అంచనా వేసేందుకు ఏఐ టెక్నాలజీని వాడుకోవాలని నిర్ణయించారు. మరి ఎట్లా వాడతారో ఏందో. మొత్తం ఇంకొక ఎంత 26 వరకేనట, 26 వరకే ఈ కుంభమేళ ఉన్నదట. ఈ కుంభమేళ అయిపోయినాక పోయి మంచిగా తెల్లగా అవుతాయి ఆ నీళ్ళు, అప్పుడు మునిగిరారి అన్ని పాపాలు పోతాయి. ఇక ఈ దీంట్లో పోయి మీరు మునిగత్తే ఓనికి గజ్జి, ఓనికి తామర, ఇక ఏవేవో రోగాలు ఉంటాయి. వాటితో పాటు మీకంట రోగాలు వస్తాయి. ఎప్పుడు ప్రయాగ్రాజ్కి ఎప్పుడు పోయినా పుణ్యం ఉంటుంది. ప్రయాగ్రాజ్ అనేది పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రానికి ఎప్పుడు పోయినా అక్కడ మహిమ ఉంటుంది, ఎప్పుడు పోయినా దేవుడు ఉంటాడు. ఈ తేదీలలోనే ఉంటాడు దేవుడు అనుకొని మీరు ఎగబడిపోతే ఢిల్లీ రైల్వే స్టేషన్లో చోటు చేసుకున్న దుర్ఘటనలు జరిగే అవకాశం ఉంటాయి. ఇంకా 8 రోజులే ఉందని ఒక వెర్రి పట్టినట్టు పిచ్చి పట్టినట్టు ఉరికితే ప్రమాదాలు జరుగుతాయి, ప్రాణాల మీదకి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా నిజంగా ప్రయాణం చేయడానికి సౌకర్యవంతంగా ఉన్నదా లేదా చూడండి. సౌకర్యవంతంగానే ఉన్నదంటే వెళ్ళండి, లేదంటే ఆగిపోండి. ప్రాణం కంటే ఎక్కువ కాదు కదా. బతికుంటే ఇంకో రోజైనా పోయి ప్రయాగరాజులో మునిగి మీ పాపాలు పోగొట్టుకోవచ్చు. లేకపోతే మీరే పోతారు, మళ్ళా మీరే ఆగమయ్యే కాడికి వస్తుంది పరిస్థితి.